గ్రామ పంచాయతీలకు వచ్చే నిధులు ఎవరి భిక్ష కాదని, వాటిని ఆపే హక్కు ఎవరికీ లేదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అన్నారు. మహబూబాబాద్లోని పిఎస్ఆర్ గార్డెన్లో జరిగిన సర్పంచుల సన్మాన కార్యక్రమంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి రెండు సార్లు ముఖ్యమంత్రిగా చేసిన kcrను సీఎం రేవంత్ రెడ్డి నోటికి ఇష్టం వచ్చినట్లు దూషించడం దుర్మార్గమన్నారు. రేవంత్ ఒక భాషలో దూషిస్తే తనకు మూడు భాషలు వచ్చని హెచ్చరించారు. అవసరమైతే గిరిజన భాష అయినా గోరువాటి సైతం నేర్చుకుంటానని చెప్పారు.
ఎందుకంటే హామీ ఇచ్చి ఎట్టి పరిస్థితుల్లో కాదో తెలిసి కూడా దొంగ హామీ. వాడు మహిబాద్ జిల్లా పుట్టిన గడ్డ ఆయన. మాకు మూడేళ్ళున్నది పేరున వచ్చి ఇబ్బంది.
నేను గుంటూరులో చదువుకున్నా అంటాడు. అవును, నేను గుంటూరులోనే చదువుకున్నా, ఇంటర్మీడియట్ చదువుకున్నా, కరెక్ట్. నేను గుంటూరులో చదువుకుంటే తప్పైతే, ఆంధ్రాలో చదువుకుంటే తప్పైతే, మరి నువ్వు భీమవరం నుంచి అల్లుని తెచ్చుకుంటే ఒప్పెట్లయితుంది? మరి నువ్వు అల్లుని తెచ్చుకున్నావు భీమవరంకి వెళ్ళి ఆంధ్రాకి వెళ్ళి, నేనేమన్నా అన్నానా? మేమేమన్నా అన్నామా? ఈ వ్యక్తిగతమైన సంబంధాలు, సంస్కారానికి సంబంధించిన అంశం. మీ కుటుంబ సభ్యులు మేము ఎన్నడేమనం, అది మా సంస్కారం. నువ్వు అనొచ్చు, మా ఇష్ట మా మా వాళ్ళని ఇష్టం ఉన్నట్టు అంటున్నావు, కానీ మేము అంటలేము. మీ భార్య గారిని కానీ మీ బిడ్డలు కానీ ఎవరిని మేము అంటలేము, ఎందుకంటే అది మా సంస్కారం. అట్లాగే నేను అడుగుతున్నా, ఆయనకి బాధ ఏందో అర్థం కాదు. అడ్డిమాని గుండె దెబ్బల ముఖ్యమంత్రి అయింది, ఆయనకి సంతోషంగా ఉండొచ్చు కదా. తెల్లారు లేస్తే kcr గారిని తిట్టుడు, తెల్లారు లేస్తే మన మీద ఏడుచుడు తప్ప పీకిందేమి లేదు. ఏమన్నంటే రెండేళ్ల నుంచి ఒకటే టైం పాస్ ప్రోగ్రామ్. కొన్ని రోజులు కాళేశ్వరం అంటాడు, కొన్ని రోజులు ఫోన్ ట్యాపింగ్ అంటాడు, కొన్ని రోజులు ఫార్ములా ఈ అంటాడు. పని చేసుడు శాత కాదు. ఎందుకంటే ఎవడో ముఖం బాగలేక దమ్మలు కొట్టుకున్నాడు. ఒక అట్టున్నది ఈయన కథ. అరే బంగారు పల్లెంలో పెట్టి నీకు రాష్ట్రాన్ని అప్పచెప్తే, ఇంత అద్భుతమైన రాష్ట్రం, భారతదేశంలోనే తలసరి ఆదాయంలో నెంబర్ వన్ రాష్ట్రం తెలంగాణ, అంత అద్భుతంగా తయారు చేసి kcr గారు వడ్డించిన విస్తరి, కట్టిన ఇల్లు పొట్టి పెట్టిన పొయ్యి అన్నట్టు నీకు అప్పచెప్తే నీకు నడపచేత కాక ఇవాళ ఏం మాట్లాడుతున్నాడు? ఒకటే చెప్తాడు, ఏమైంది రాబాయి, రెండు వేల ఐదు వందల రెండు వేల ఐదు వందలు ఇస్తాను మా ఆడబిడ్డలకు, ఏమైంది అని ఆడపిల్లలు అడిగితే ఏమంటాడు? నీ గుడ్లు వీకి గోటీలు ఆడతాడు. ఏమైనా పోయి మరి రైతు బంధు ఇస్తా అంటే పదివేలు కాదు పదిహేను వేలు చేస్తాను పొంకనాలు కొడుతుంది, ఏమాయే అని రైతు సోదరులు అడిగితే నీ పేగులు తీసి మెడలేసుకుంటాను. ఈ భాష తప్ప పని చేసే సాత కాదు. ఒక ఒక మంచి పని చేసే తెలివి లేదు. అత్తకు నాలుగు వేలు అంటివి, కోడలకు రెండున్నర వేలు అంటివి, డైలాగులు కొడితివి. విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు అంటివి, ఆడపిల్లలకు స్కూటీలు అంటివి, రెండు లక్షల ఉద్యోగాలు అంటివి, నెలకు నాలుగు వేలు నిరుద్యోగ భృతి అంటివి, తులం బంగారం అంటివి, నీ బొంద అంటివి. ఎడవాయన్ని నేను ఎప్పుడో చెప్పిన మా ఆడబిడ్డలకు, నేను ఇదివరకే చెప్పిన, ఈయన తులం బంగారం ఇచ్చే బాపత కాదు, మీ మెడల పుస్తకాలు కూడా ఎత్తుకపోతాడు వీడని చెప్పిన.
ఇవాళ ఆ పరిస్థితి వచ్చింది. అందుకే నేను అంటున్నా, ఇవాళ ప్రజలు బాధపడుతున్నారు రాష్ట్రంలో రైతులు. అయ్యో పాలిచ్చే పాలిచ్చే బర్రెలు కాదనుకుని తన్నే దున్నపోతు తెచ్చుకున్నామని బాధపడుతున్నారు. వాస్తవం ఇది. కానీ ఎలక్షన్లప్పుడు ఆగమై తర్వాత బాధపడితే లాభం లేదు. నేను గుంటూరులో చదువుకున్నా అంటారు.